Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు సరదాగా ముక్కు మూసుకుని పాడగలిగే పద్యాన్ని ఒకదాన్ని చెప్పుకుందాం. మనం మామూలుగా పాడుకునే ఏ వేమన పద్యాన్నో సుమతీ శతక పద్యాన్నో ముక్కు మూసుకుని పాడితే మధ్య మధ్యలో కొన్ని చోట్ల వచ్చే శబ్దం కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే నా, నా, మా వంటి అనునాసికాక్షరాలు, అనుస్వారంతో కూడినటువంటి అక్షరాలు అంటే సున్నాతో కూడిన అక్షరాలు పద్యాలలో ఎక్కువగానే వస్తుంటాయి. ముక్కు మూసుకుని పాడితే అటువంటి అక్షరాలు సరిగ్గా పలకవు. అనునాసికము అంటేనే ముక్కుతో పలకబడేవి అని అర్థం. ముందుగా మనం ఏదైనా ఒక పద్యాన్ని మామూలుగాను తరువాత దానినే ముక్కు మూసుకుని పాడి చూద్దాం. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలర, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఇదే పద్యాన్ని ముక్కు మూసుకుని పాడితే ఎలా ఉంటుందో చూడండి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలర, విశ్వదాభిరామ వినురవేమ. చూశారుగా, ఇందులో కొన్ని కొన్ని చోట్ల నా గొంతు మారిపోయినట్లుగా అయింది. ఈ పద్యమే కాదు, ఏ పద్యానికైనా సాధారణంగా ఇలాగే జరుగుతుంది. అయితే మనం ఈరోజు చెప్పుకోబోయే పద్యానికి మాత్రం ఆ ఇబ్బంది ఉండదు. ఆ పద్యంలో అనునాసికాక్షరాలు కానీ అనుస్వారంతో కూడిన అక్షరాలు కానీ ఉండవు. అంతవరకే అయితే అది కొంతవరకు చిత్రమైందనుకోవచ్చు. కానీ అంత మాత్రమే కాదు, అచ్చులు కానీ కా నుండి మొదలుకొని మా వరకు ఉండే ఇరవై ఐదు హల్లులు కానీ ఈ పద్యంలో ఉండవు. కేవలం య, ర, ర, ల, వ, శ, ష, స, హ, ళ అనే పది అక్షరాలు మాత్రమే ఉంటాయి. ఇది చిత్రం అనుకుంటే ఇలా ఒక పద్యమే కాదు, ఈ పద్యం ఏ కావ్యంలో ఉందో ఆ కావ్యంలోని మొత్తం నూట ముప్పై పద్యాలు ఇలానే ఉంటాయి. అంటే ఈ నూట ముప్పై పద్యాలను మామూలుగా పాడినా ముక్కు మూసుకుని పాడినా ఒకేలా ఉంటాయన్నమాట. ఇటువంటి అద్భుతమైన రచన చేసిన కవి కవిసింహుడిగా పేరు పొందిన శ్రీ పోకూరి కాశీపతి గారు. ఆ కావ్యం పేరు శ్రీ శౌరి శైశవలీల. ఈ శీర్షిక కూడా ముక్కు మూసుకుని చదవగలిగేదే. సుమారు నూట ముప్పై సంవత్సరాల క్రితం జన్మించిన కాశీపతి గారు శతావధాని, గద్వాల సంస్థానానికి ఆస్థాన కవిగా గౌరవం పొందినవారు. కాశీపతి గారు ఏ రచన చేసినా సరే అందులో ఏదో ఒక చమత్కారం ఉండే తీరుతుంది. వారు రచించిన మరో కావ్యం హరిశ్చంద్రోపాఖ్యానం. ఇది నిరోష్ట్య కావ్యం. ఓష్ట్యములు అంటే పై పెదవి క్రింది పెదవి కలయికతో పలుకుబడే అక్షరాలు.
ఉ ఊ అనే అచ్చుల్ని, పాఫా బాభా మా అనే హల్లుల్ని ఓష్ట్యాలు అంటారు. అలా ఓష్ట్యములు లేకుండా హరిశ్చంద్రోపాఖ్యానం కావ్యాన్ని రచించారు కాశీపతి గారు. పైగా ఆ కావ్యం శుద్ధాంధ్రం, అంటే సంస్కృత పదం లేకుండా కేవలం తెలుగు పదాలతోనే రచించబడింది. ఈ హరిశ్చంద్రోపాఖ్యానం కావ్యంలో ఏకంగా ఇటువంటివి నాలుగు వందల అరవై ఎనిమిది పద్యాలున్నాయి. ఈ కావ్యంలోని రెండు పద్యాలను కూడా మనం ఇదివరకు అజిగవలో చెప్పుకున్నాం. అలానే కాశీపతి గారు సారంగధరీయం అనే త్రియర్థి కావ్యాన్ని కూడా రచించారు. అంటే ఆ కావ్యంలోని ప్రతి పద్యం మూడు రకాల అర్థాలనిస్తుంది. ఒకలా అర్థం చెప్పుకుంటే పార్వతీ కళ్యాణం, ఇంకొకలా అర్థం చెప్పుకుంటే తారా శశాంకం, మరొకలా చూస్తే సారంగధరుని కథ వస్తుంది. ఇలా పోకూరి కాశీపతి గారు ఏ రచన చేసినా అది అద్భుతంగానూ ఆశ్చర్యం కలిగించేదిగానూ ఉంటుంది. అదేవిధంగా సుమారు వందేళ్ల క్రితం ఆయన ఒక అష్టావధానం చేస్తున్నప్పుడు పృచ్ఛకులలో ఒకరైన తాపీ ధర్మారావు గారు కాశీపతి గారిని కాఫీపై దండకమొకటి చెప్పమన్నారట. అప్పుడు కాశీపతి గారు ఆసువుగా చెప్పిన ఆ దండకమే తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి కాఫీ దండకం. ఈ దండకాన్ని కూడా మనం మన అజిగవలో చెప్పుకున్నాం. ఇక ఈరోజు మనం పోకూరి కాశీపతి గారి శ్రీ శౌరి శైశవలీల అనే కావ్యంలోని ఒక పద్యాన్ని, అంటే ముక్కు మూసుకుని పాడగలిగే పద్యాన్ని చెప్పుకుందాం. ఈ కావ్యం శ్రీకృష్ణ పరమాత్మ బాల్యలీలలకు సంబంధించినది. బాలకృష్ణుడు మన్ను తిన్నాడని కోపం ప్రదర్శిస్తూ ఏది నీ నోరు చూపించు అంటుంది యశోద. అప్పుడా స్వామి తన నోరు తెరుస్తాడు. ఆ సందర్భాన్ని వర్ణిస్తూ ఇలా పద్యం చెప్పారు కాశీపతి గారు. వాసియౌ శౌరి యావేళ వాయి విరిసే విరియ హొయలపు వాయిలో విశ్వవరలే వరళ వహ్వారే యారసి వెరయయి శశి శిశువు హరిశవియాయవ్వ శేష సేవ. శౌరి అంటే కృష్ణుడు, వాసియౌ శౌరి, వాసి అంటే చాలా గొప్పది, ప్రసిద్ధి చెందింది అనే అర్థాలున్నాయి. అలా సర్వోత్కృష్టుడైన ఆ కృష్ణుడు ఆ వేళ అంటే ఆ సమయంలో వాయి విరిసే, వాయి అంటే నోరు, విరియ అంటే తెరవడం, వాయి విరిసే అంటే నోరు తెరిచాడట. ఆ తరువాత విరియ అలా తెరవగానే హొయలపు వాయులో విశ్వవరలే, హొయలపు వాయులో అంటే అందమైన ఆ నోటిలో విశ్వవరలెన్, వరలు అంటే వ్యాపించడం, ప్రకాశించడం అని కూడా అర్థముంది. అంటే ఆ నోటిలోనే బ్రహ్మాండమంతా వ్యాపించి ప్రకాశించిందట.
వరళ అలా ప్రకాశించగా వహ్వారే యారసి, వహ్వారే అంటే ఆశ్చర్యంతో ఆహా భళ అంటుంటాం కదా, అలా అన్నమాట. ఆరయు అంటే చూడటం, అంటే ఆ యశోద ఆ అద్భుత దృశ్యాన్ని ఎంతో ఆశ్చర్యంతో చూసి వెరయయి, వెర అన్న మాటకు భయము ఆశ్చర్యము అని రెండర్థాలున్నాయి. ఆ రెండర్థాలు కూడా ఇక్కడ పసుగుతాయి. శశిన్ అంటే ఎంతో గొప్పగా, శిశువున్ ఆ బాలుని, హరిసవి, సవి అంటే అని అని అర్థం, హరిసవి అంటే ఇతడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని. ఆ అవ్వ, అవ్వ అంటే తల్లి, తల్లి అయిన ఆ యశోద శేష సేవ, ఆ స్వామిని భక్తితో సేవించిందట. ఇది ఆ పద్యానికి అర్థం. ఈ పద్యాన్ని ఒకసారి ముక్కు మూసుకుని చదివి చూడండి. వాసియౌ సౌరి యావేళ వాయి విరిసె విరియ హొయలపు వాయిలో విశ్వవరలే వరళ వహ్వారే యారసి వెరయై శశి శిశువు హరిసవియాయవ్వ శేష సేవ. ఇలాంటి పద్యాలు ఈ పుస్తకంలో ఇంకా నూట ఇరవై తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ ఈ పుస్తకంలోని మరొక విశేషం కూడా చెప్పుకోవాలి. ఈ కావ్యాన్ని ప్రారంభిస్తూ కాశీపతి గారు ఒక ప్రార్థనా పద్యం చెప్పారు. పద్యం ఒకటే అయినా దానికి ఎనిమిది రకాల అర్థాలున్నాయి. ఒకలా చూస్తే అది విష్ణుస్తవం, ఇంకొకలా చూస్తే అది లక్ష్మీస్తవం. అలానే శివుడు, పార్వతి, బ్రహ్మ, సరస్వతి, వినాయకుడు, కవి సార్వభౌముడైన శ్రీనాథుడు పరంగా కూడా ఆ పద్యం అన్వయం అవుతుంది. అందుకే ఆ పద్యానికి అర్ధాష్టకస్తవ పద్యరత్నమని పేరు పెట్టారాయన. ఇటువంటి చిత్రమైన విన్యాసాలు చేయడం కాశీపతి గారికి వినోదం. ఇంతకాలం పాటు అలభ్యంగా ఉన్నటువంటి ఈ కవిగారి రచనల్ని కవిసింహ శ్రీ పోకూరి కాశీపత్యావధాని సాహిత్యపీఠం హైదరాబాద్ వారు ఒక్కొక్కటిగా ప్రచురిస్తున్నారు. మన సంస్కృతం తెలుగు కవుల్లో భళా అనిపించే విధంగా గొప్ప గొప్ప చిత్రమైన రచనలు చేసిన వారు చాలామందే ఉన్నారు. కాకపోతే వారిలో చాలామంది గురించి మనకు తెలియనే తెలియదు. అటువంటి వారి గురించి, వారి వారి రచనా ప్రక్రియల గురించి తెలియజేయగలిగితే మన భాషా సాహిత్యాల విశిష్టతలపై మన వారందరికీ ఒక అవగాహన వస్తుందన్నది నా అభిప్రాయం. అందుకే ఇటువంటి కవుల రచనల్ని Ajagava ద్వారా పరిచయం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava channel మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan P T S K.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.